ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే భారీ వర్షాలు, అవును, ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా భారీగా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. సో ఏపీ తెలంగాణలో భారీగా వర్షాలు వస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ముందు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే మనం ముఖ్యంగా శ్రీకాకుళం నుంచి పట్టుకొని ఈస్ట్ గోదావరి వరకు కూడా భయంకరమైన వర్షాలు అయితే రాబోతున్నాయి మనకి గురువారం నాడు. అదేవిధంగా ప్రకాశం, కర్నూలు, అనంతపురం, చిత్తూరు ఈ జిల్లాల్లో కూడా గట్టిగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి అనమాట. ఉమ్మడి జిల్లాలోని ఈ ఉమ్మడి జిల్లాలో వర్షాలు అయితే గట్టిగా రాబోతూ ఉన్నాయి. దాంతోపాటు మనకి తెలంగాణలో చూసుకుంటే ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల్లోనూ, అదేవిధంగా మహబూబ్ నగర్, హైదరాబాద్ ప్రాంతాల్లోనూ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట తెలంగాణలోని. సో వడగళ్ళతో కూడిన వర్షాలు అయితే వస్తాయని చెప్తున్నారు. దీంతోపాటు ఉరుములు మెరుపులు కూడా ఉంటాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణకు సంబంధించి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట మనకి గురువారం నాడు. ప్రజలందరూ అలర్ట్గా అయితే ఉండండి. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.